రాజకీయేతర పదవికి దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఆ అభ్యర్థి గుణగణాలు, వ్యక్తిత్వం, విశ్వసనీయత పైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక రకంగా ఇవన్నీ సదరు అభ్యర్థి అర్హతలుగా కూడా పరిగణించబడుతుంటాయి. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపక్షాలు బలపరిచిన సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం పైన సానుకూల చర్చ జరుగుతుంది. ఎందుకు మాజీ జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పైన అకస్మాత్తుగా అనుకూల పవనాలు వీస్తున్నాయో ఒకసారి క్షేత్రస్థాయి నేపథ్యం తెలుసుకుందాం. గత పదేళ్లుగా దేశంలో నిష్పక్షపాతం, జవాబుదారీతనం, హక్కులు, నైతిక విలువలు పతనమవుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రచ్ఛన్న యుద్ధానికి శ్రీకారం చుట్టింది. ప్రజాస్వామ్యానికి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా తూట్లు పొడుస్తుంది, ఎన్నికల సంఘాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగాన్ని ఎలా భ్రష్టు పట్టిస్తుంది అనే అంశాలను దేశ ప్రజలకు వివరిస్తున్న తరుణంలో ఇండియా కూటమికి దొరికిన ఒక అస్త్రం ఉపరాష్ట్రపతి ఎన్నిక యావత్ భారతావన్ని మళ్లీ ఒక్కటి చేస్తుందనే ఆశలు ఇండియా కూటమిలో చిగురిస్తున్నాయి. మహనీయులు కళ్ళగన్న మహోన్నతమైన ఆశయాలను ముందుకు నడిపించే సాధకుడిగా కోట్లాది హృదయాలు ఆశాభావంతో ఉప్పొంగుతున్నాయి. మతోన్మాదుల చేతుల్లో మసకబారుతున్న రాజ్యాంగ పరిమళాలకు సరైన సంరక్షకుల్లా, సరైన యోధుడిగా, ధీరుడిగా ప్రజలు భావిస్తున్నారు. అణగారిన వర్గాలకు సమన్యాయం అందేలా అవిశ్రాంతంగా పోరాడిన న్యాయ కోవిదుడి చేతుల్లోనే రాజ్యాంగ పరిరక్షణ మళ్లీ పునర్నిర్మాణం సుసాధ్యమవుతుందని కోట్లాది మంది ప్రజలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. పార్టీలతో ప్రమేయం లేని బి సుదర్శన్ రెడ్డి గారికి అరవై శాతం పైగా మద్దతు తెలిపిన దేశ ప్రజల తరపున ప్రాతినిధ్యం వహించేందుకు నడుం బిగించడం చరిత్రలో ఒక కీలక ఘట్టమని చెప్పాలి. ఆయన అభ్యర్థిత్వాన్ని మేధావులు, విద్యావంతులు, యువత సైతం భారీగా స్వాగతించడం శుభపరిణామం. అంతేకాకుండా అణగారిన వర్గాల సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుల్లో కూడా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ఒకరు. పుట్టింది అగ్రకులంలో అయినా పనిచేసింది మాత్రం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికనే అంశం ఆయన సువిశాల ఆలోచన విధానానికి అద్దం పడుతుంది. రాజకీయాలకు అతీతంగా దేశ సమగ్రతకు ప్రతి నిత్యం పరితపించిన ప్రజల న్యాయమూర్తి ఆయన. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి పదవికి నామినేషన్ వేయటం దేశవ్యాప్త చర్చకు దారితీసింది. కూటమిగా ఉన్న విపక్ష పార్టీలన్నీ ఆయన అభ్యర్థిత్వాన్ని ఏకగ్రీవంగా ఆమోదించాయంటేనే అరవై శాతం పైగా ఉన్న ప్రజలందరి మద్దతు లభించినట్టు. ఈ స్ఫూర్తితో దేశానికి మరొకసారి దేశ పౌరులందరికీ సమన్యాయం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు బి సుదర్శన్ రెడ్డి గారు సంకేతాలిచ్చారు. సుదర్శన్ రెడ్డి గారి అంకిత భావం పట్ల ఇండియా కూటమిలో నూతన సమరోత్సాహం నెలకొంది. నేడు దేశాన్ని కుదిపేస్తున్న ఓట్ చోరీ ఉదంతం ఒకవైపు, ఉపరాష్ట్రపతి గారి ఎన్నిక మరోవైపు చోటు చేసుకుంటున్న తరుణంలో రాజ్యాంగ వ్యవస్థలను కాపాడే అత్యున్నత పదవి ఉపరాష్ట్రపతిగా బి సుదర్శన్ రెడ్డి గారిని వరిస్తుందని, ఆయన సమర్థుడని దేశంలోని మేధావులు, విద్యావంతులు భావిస్తున్నారు.